జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేయాలని, ఈ ప్రక్రియలో మండల ప్రత్యేక అధికారులు కీలక పాత్ర పోషించాలని khammam జిల్లా కలెక్టరేట్ అనుదీప్ దురిశెట్టి గారు అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఆయన జిల్లా అధికారులతో కలిసి స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత, ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాట్లపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం అన్ని శాఖల ఎన్నికల కమిషనర్ ఆధ్వర్యంలో సమన్వయంతో పనిచేసి ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలాగా చూడాలని సూచించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీల ఎన్నికల నిర్వహణలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను తప్పనిసరిగా పాటించాలని అన్నారు. అలాగే వానాకాలం ధాన్యం కొనుగోలుకు పటిష్టమైన కార్యాచరణ రూపొందించాలని, గతంలో తలెత్తిన సమస్యలు పునరావృతం కాకుండా చూడాలని ఆదేశించారు. పెండింగ్లో ఉన్న సీఎంఆర్ రైస్ డెలివరీ గడువులోగా పూర్తి చేయాలని, పత్తి కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులకు మద్దతు ధర అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఇంకా జిల్లాల్లో క్రాప్ బుకింగ్ యాభై శాతమే పూర్తయిందని, వ్యవసాయ విస్తరణ అధికారులు తమ పరిధిలో ఉన్న పంటల విస్తీర్ణ వివరాలు సేకరించి అక్టోబర్ ఐదవ తారీఖులోపు క్రాప్ బుకింగ్ పూర్తి చేయాలని కలెక్టరేట్ ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి ఏ పద్మశ్రీ, జెడ్పీసీఈ దీక్షా రైనా తదితర అధికారులు పాల్గొన్నారు.